ఒకరోజు ఇంద్రుడు కృష్ణుడి దగ్గరికి వచ్చి ఒక సహాయం అడుగుతాడు. భూలోకంలో నరకాసురుడు అనే ఒక అసురుడు అందరి రాజులను చంపి ఆ రాజ్యంలో ఉన్న స్త్రీలని తీసుకువచ్చి ప్రతిరోజు హింసించి అతని శరీర సుఖాలకు ఉపయోగిస్తున్నాడు. అతని చేతిలో ఆ స్త్రీలు రోజు నరకాన్ని చూస్తున్నారు. నీవు ఎలాగైనా వాళ్ళని రక్షించాలి Krishna అని ఇంద్రుడు అడుగుతాడు. అది విన్న కృష్ణుడు మరుసటి రోజు యుద్ధానికి సిద్ధం అవుతూ ఉంటాడు. అక్కడికి సత్యభామ వచ్చి, Krishna, నీవు ఎంతో గొప్పగా యుద్ధం చేస్తావు అని వినడం తప్ప నేను ఎప్పుడూ చూడలేదు. ఈ యుద్ధానికి నేను నీతో పాటు వస్తాను Krishna అని అంటుంది. దాంతో కృష్ణుడు సత్యభామని వెంట పెట్టుకొని నరకాసురుడి దగ్గరికి యుద్ధానికి వెళ్తాడు. కృష్ణుడు సత్యభామ గరుత్మంతుడి మీద యుద్ధం చేస్తూ ఉంటారు. నరకాసురుడు ఎన్ని బాణాలు వేసినా కృష్ణుడు వాటి నుంచి దూరంగా వెళ్తున్నాడు. అది చూసిన సత్యభామకి కోపం వచ్చి కృష్ణుడి దగ్గర బాణం తీసుకొని నరకాసురుణ్ణి యుద్ధం చేసి చంపేస్తుంది. కృష్ణుడు ఎందుకు యుద్ధం అలా చేశాడో తెలుసా? విష్ణుమూర్తి వరాహ అవతారంలో భూదేవిని కాపాడిన సమయంలో భూదేవి విష్ణుమూర్తిని ఒక వరం అడుగుతుంది. స్వామి, నాకు ఒక కొడుకు కావాలి. అతను ఈ ముల్లోకాల్లో అందరికన్నా బలవంతుడు అయి ఉండాలి. ఎవ్వరూ అతన్ని ఓడించకూడదు. మీరు కూడా నా కొడుకుని చంపకూడదు అని వరం అడిగింది. దాంతో విష్ణుమూర్తి, నేను కూడా నీ కొడుకుని చంపలేను. ఒకవేళ నీ కుమారుడికి మృత్యువు వస్తే అది నీ చేతిలోనే అని ఆ విష్ణుమూర్తి వరమిస్తాడు. నరకాసురుడు బంధించిన పదహారు వేల మంది గోపికలని శ్రీకృష్ణుడు విడిపించి, ఈ రోజుతో మీకు విముక్తి, వెళ్ళి సంతోషంగా జీవించండి అంటాడు. దాంతో ఆ స్త్రీలు శ్రీకృష్ణుడి దగ్గర ఇలా అంటారు, మేము కోరుకున్నది ఈ విముక్తి కాదు, మా శరీరాల నుండి విముక్తి. మేము అందరం చనిపోతాం. ఎందుకంటే ఎన్నో నెలలుగా నరకాసురుడు మమ్మల్ని శారీరకంగా అనుభవించాడు, చిత్రహింసలు పెట్టాడు. బయటకి వెళ్తే మమ్మల్ని ఎవ్వరు చేరదీస్తారు? ఈ సమాజం మమ్మల్ని నరకాసురుడు అనుభవించిన వారిగా జాలితో చూస్తారు. అలా బ్రతకడం కన్నా మేము మరణించడమే మంచిది అని కృష్ణుడితో అంటారు. దాంతో కృష్ణుడు, గోపికలారా, మీ అందరికీ నా రాజ్యంలో ఉండడానికి చోటిస్తాను. మీరు ఉండే ఇంటి బయట అందరూ ఒక దీపం పెట్టండి. ఎందుకంటే రేపు మీరు పెట్టే దీపం అగ్ని సాక్షిగా మీ అందరినీ పెళ్లి చేసుకుంటాను. మీరందరూ రేపటి నుంచి ద్వారకకి మహారాణులుగా. ఇదే నేను ఇచ్చే గౌరవం. ఇక మీదట నరకాసురుడి చేతిలో బలైన స్త్రీలుగా కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి భార్యలుగానే మీరు గుర్తించబడతారు. చరిత్రలో కృష్ణుడు అనే పదం వినగానే పదహారు వేల మంది గోపికలు అని రాబోయే తరాలు చెప్పుకుంటాయి అని కృష్ణుడు వారితో అంటాడు. మరుసటి